గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండి అందరం ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్ స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసి మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీకు లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. ఈరోజు 15th March 2025. Disclaimer: it is education purpose only. I'm not a SEBI advisor and it is not buying and selling రికమెండేషన్గా గుర్తించండి. స్మాల్ అడ్వైజర్ రోజు చెప్పినట్టుగానే to keep always 50% cash in reserve. మనం స్టాక్ మార్కెట్ పెట్టుబడి పెట్టేటప్పుడు ప్రస్తుతం ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా పెట్టుబడి ఒక్కసారి పెట్టకూడదు. మనం ఉన్న పెట్టుబడిలో 50% పెట్టేసి మిగతా 50% ఆ షేర్ కొన్న షేర్ మంచి షేర్ తగ్గినప్పుడు కొంటాం, కానీ అంతకన్నా మంచి షేర్ కొనడానికి వీలవుతుంది. అది గుర్తించండి. సో ఈరోజు మనం వివిధ పత్రికలు వచ్చిన వార్తల్లో మన వార్తలు చూద్దాము. సో ఈ వాతావరణంగా మా మండే నాడు ఈ షేర్ కూడా కొద్దిగా పెరగడానికి అవకాశం ఉంటుంది. కొద్దిగా గ్యాప్ అప్ అయ్యి ఓపెన్ అయ్యి పెరగడానికి అవకాశం ఉంటుంది. ఒక గ్యాప్ అప్ 3 నుంచి 5% ఎక్కువైతే దాన్ని మనం విడిచిపెట్టాలి, కూల్ ఆఫ్ చేసుకోవాలి, మళ్ళీ తగ్గుతాయి. లేదు టెక్నికల్ వాల్యూ దీని తర్వాత టెక్నికల్ వాల్యుయేషన్ ఉంటుంది. టెక్నికల్గా బాగున్నప్పుడు ఇది కొనడానికి ప్రయత్నించాలి, అది గుర్తించండి. సో ఈనాడులో gold crosses 90,000 per 10 grams, silver crosses 1,03,000 per kilo అని వచ్చింది. దీని మూలంగా గోల్డ్కి సంబంధించిన షేర్లు పెట్టడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా శంకో గోల్డ్, గోల్డ్ మెయింటెనెన్స్, మన టైటన్ లాంటి షేర్స్ అవి గుర్తించండి. సాక్షిలో కూడా పతాంజలి ఇన్ జనరల్ ఇన్సూరెన్స్ వార్త వచ్చింది. 4,500 crore insurance పెట్టి మాగ్మా ఇన్సూరెన్స్ అనే కంపెనీ కొనబోతున్నారు, సన్నాహాలు జరుపుతున్నారు. సో దీని మూలంగా ఈ షేర్ కూడా లైమ్లైట్ వచ్చే అవకాశం ఉందో గుర్తించండి. ఆంధ్రజ్యోతి కూడా గోల్డ్ గురించి వార్త వచ్చింది. సుమారు 90,000 మార్కు తాకిన పుత్తడి ధర, లక్ష దాటిన వెండి అని. సో మనకు ఇప్పుడు గోల్డ్ అండ్ సిల్వర్ కూడా ఇప్పుడు ఈటీఎఫ్ కింద కూడా ఉంది షేర్లు. మనం రోజు కూడా ఇస్తున్నాము. ఆ షేర్ కూడా మనకు కొనడానికి వీలు ఉంటుంది, అది గమనించండి. బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం Patanjali buys majority stake in Magma General Insurance కూడా ఇక్కడ బిజినెస్ స్టాండర్డ్ కూడా ఇచ్చారు. సో ఈ షేరు ముందు ముందు ఎక్కువ లాభాలు ఇచ్చే అవకాశాలు ఉన్నట్టు కనిపిస్తుంది. ఈ షేర్ ఫండమెంటల్ షేర్గా రూపాంతరం చెందింది. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు యావరేజ్ చేసుకోవాల్సిందిగా నా యొక్క ఆలోచన. నెక్స్ట్ బ్లాక్ స్టోన్ కంపెనీ ఉంది, ఇంటర్నేషనల్ ఫైనాన్స్ కంపెనీ. ఇది ఒక 40% స్టేకు కోల్టే ఫ్యాక్టరీ డెవలపర్స్ కొన్నట్టు వార్త వచ్చింది. 1016 వాతావరణంగా నిన్న ఫ్రైడే షేర్ పెరిగింది, అది గుర్తించండి. ఇది కూడా పెరగడానికి అవకాశం ఉంది. అండ్ లవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద ఆటోమొబైల్కి సంబంధించిన యునో మీడియా ఒక మంచి ఫండమెంటల్ కంపెనీ. ఇది మన అప్పుడప్పుడు వార్త కూడా వస్తుంటుంది. సో ఈ షేర్ ట్రెండింగ్లో ఉంది, అంటే బయింగ్ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మండే నాడు పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. బిజినెస్ లైన్లో టాటా మోటార్స్ మా మీద ఒక వార్త వచ్చింది. Tata Motors marks return in Sri Lanka. Sri Lanka మళ్ళీ తన బిజినెస్ స్టార్ట్ చేయబోతున్న వార్త వచ్చింది, అది గుర్తించండి. అండ్ ఎల్ఎన్టీ కూడా ఒక సైన్ మన ఎంఓ పెట్టినట్టు సౌదీ అరేబియాతోనే మన ఆర్డర్స్ చేజిక్కినట్టు వార్త వచ్చింది, అది గుర్తించండి. బ్రోకర్ కింద ఐటీసీ హోటల్ ఇచ్చారు. ఐటీసీ హోటల్ ఈ మధ్యన ఐటీసీ నుంచి డిమర్జ్ అయ్యి ఐటీసీ హోటల్గా రూపాంతరం చెందింది. ఇది ముందు ముందు పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. మనం టెక్నికల్గా చూద్దాము, కొనడానికి వీలుందా లేదా అది కూడా గమనించుద్దాం. అండ్ ఇందు ప్రకారం Canara Bank proposes raise 4,000 crore bonds ఉంది. మన కెనరా బ్యాంకు చాలాసార్లు రికమెండ్ చేశాము. ఇది ఇంతకుముందు ₹5 ఉంది, ₹10 ఉంది, ₹2గా స్ప్లిట్ అయింది. సో స్ప్లిట్ అయిన నుంచి మార్కెట్ మూలం కూడా తక్కువ వచ్చింది. ప్రస్తుతం 80, 82లో ఉంది. అది ఆల్మోస్ట్ 120, 150 పోయే రేంజ్లో ఉంది ముందు ముందు, అది గుర్తించండి. ఎకనామిక్స్ టైం ప్రకారం బుల్లిష్ షేర్ కింద ఐటీసీ ఇచ్చారు, అది కూడా టెక్నికల్ మనం చూద్దాం. అండ్ ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం JSW signs 1600 megawatts pact with West Bengal వచ్చింది, జేఎస్డబ్ల్యూ ఎనర్జీకి సంబంధించింది. సో ఈ వార్త కూడా మండే నాడు షేర్ పెట్టడానికి అవకాశం కల్పిస్తుంది. నెక్స్ట్ వార్త సీఎంసో ఇన్ఫో సిస్టమ్ ఉంది. ఇది ఏటీఎంకు మన మనీ సప్లై చేసిన ఇది ఆ మధ్య కూడా చాలా పెరిగింది, మళ్ళీ లైమ్ లైట్ వచ్చింది. దీని వార్త ఏంటంటే expands technical solution to retail and quick commerce అని ఒక వార్త వచ్చింది. దీని మూలంగా కంపెనీ రెవెన్యూ అండ్ ఇన్కమ్ మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉందిగా గుర్తించండి. స్టాకేజ్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద ఎంఆర్పిఎల్ ఇచ్చారు. ఎంఆర్పిఎల్ కూడా గత 2 రోజుల నుంచి పెరుగుతుందిగా గుర్తించండి. అండ్ సిఎన్బిసి 18 ప్రకారం పవర్ గ్రిడ్కు సుమారు 341 ఒక ఇన్వెస్ట్మెంట్ ఉన్న ట్రాన్స్మిషన్ ప్రాజెక్ట్ ఆర్డర్ వచ్చినట్టు వార్త వచ్చింది. సో పవర్ గ్రిడ్ ఫండమెంటల్ కంపెనీ ఈ షేర్ కూడా ప్రతి తగ్గింపు తగ్గినప్పుడు తీసుకొని పెరిగినప్పుడు అమ్ముకుంటూ లాభాలు సంపాదించే అవకాశము ఈ షేర్ కల్పిస్తుంది, దీన్ని గుర్తించండి. సో ఇవి వార్తలండి. ఈ వార్తలకు మనం టెక్నికల్గా చూద్దాము. మన టెక్నికల్గా బాగుందా లేదా చూడాలి. ఎంత మంచి ఫండమెంటల్ అయినా టెక్నికల్గా చూస్తే ఆ షేరు నెగిటివ్ ఉందా పాజిటివ్ ఉందా ఏర్పడుతుంది, అంటే డౌన్ ట్రెండ్ ఉందా అండ్ అప్ ఉందా అని ఏర్పడుతుంది. సో ఆ లెవెల్స్ దాటిన తర్వాత కొంటేనే ఆ షేర్ వేయడానికి అవకాశం ఉంది. దానికోసం ఇక్కడ రెండు ఇండికేటర్స్ను మనము వాడుతున్నాము. ఒకటేమో moving average 20 days, 50 days, 100 days and 200 days. ఎప్పుడైతే ఈ నాలుగు మూవింగ్ యావరేజ్ దాటి పైన ఉంటుందో ఆ షేర్ ట్రెండింగ్లో ఉన్నట్టు, పాజిటివ్గా ఉన్నట్టు, ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంటుంది. అట్లనే అక్కడ ఆర్ఎస్ఐ ఉంది. ఇక్కడ ఆర్ఎస్ఐ అంటే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్, షేర్లో స్ట్రెంత్ ఉందా లేదో చెబుతుంది. సో దీన్ని బట్టి కూడా మన యొక్క ఈ షేర్ పెరుగుతుందా లేదో తెలుసుకోవచ్చు. ఎప్పుడైతే ఇది ఆర్ఎస్ఐ 45 అబౌవ్ ఉంటే ట్రెండింగ్ ఉందని చెప్పుకోవాలి. 45 బిలో ఇంకా 30 బిలో ఉంటే కంప్లీట్గా డౌన్ఫాల్ అని చెప్పుకోవాలి. సో ఇక్కడ మనం ఫస్ట్ సిల్వర్ చూద్దాము. సిల్వర్ బీఈడిఎఫ్ ఇది ప్రస్తుతం ₹95.21 ఉంది. ఇది లోయెస్ట్ ₹72 ఉంది, హైయెస్ట్ 100. ఈ హైయెస్ట్ 100 పోవడానికి దగ్గర ఉంది. బట్ ఇది కొంచెం స్లోగా పెరుగుతుంది, గుర్తించండి. ఇది మన టెక్నికల్గా చాలా బాగుంది. 62 ఉంది, 45 ఉండాల్సింది 62 ఉంది. టెక్నిక్ బాగుంది. అట్లనే ఇక్కడ చూస్తే కూడా మీకు మూవింగ్ యావరేజ్ ఉంది. మనం 3 డేస్ నుంచి కూడా ఇది పెరుగుతుంది. ఇది కంప్లీట్ మూవింగ్ యావరేజ్ పైన ఉంది కాబట్టి ట్రెండింగ్లో ఉంది అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ గోల్డ్ బి కూడా ఈటీఎఫ్, ఇది కూడా 72, 72, 82 పైసలు ఉంది. Lowest ₹55, highest ₹74.
ఇది కూడా 100 రూపాయలు రావడానికి ముందు ముందు ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇది కూడా టెక్నికల్గా బలపడింది. ఆర్ఎస్ఐ 63 ఉంది. ఆల్మోస్ట్ ఇది మూవింగ్ మూవింగ్ పైన ఉంది. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి మీరు చూస్తే కూడా మీరు 15th జనవరి చూస్తే పైన ఉంది. సో ఇంకా పెరగడానికి అవకాశాలు ఇందులో కనిపిస్తుంది. అండ్ గోల్డ్ పెరిగింది కాబట్టి గోల్డ్కి సంబంధించిన గోల్డ్ ఇంటర్నేషనల్, ఇది మంచి ఫండమెంటల్ కంపెనీ. ఈ షేర్ కూడా ప్రతి తగ్గింపులో తీసుకోవచ్చు. ఈ షేర్ కూడా ఇప్పుడు ప్రస్తుతం 386 ఉంది. లోయెస్ట్ 143. ఆల్మోస్ట్ హై కింద నుంచి డబల్ డబల్ కన్నా ఎక్కువనే అయింది. అండ్ హైయెస్ట్ 569, అది గుర్తించండి. బట్ ఈ టెక్నికల్ కొద్దిగా వీక్ అని చెప్పుకోవాలి. 43, 44 ఉంది. ఇది కొద్దిగా టెక్నికల్ పెరగాలి. ఇక్కడ ఆర్ఎస్ఐ కూడా ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ పెరిగింది. ఒక 20 డేస్ మూవింగ్ పెరగాలి. ఎప్పుడైతే 400 and 416 ఈ రెండు లెవెల్ దాటితే ముందు ముందు పోవడానికి అవకాశం ఉంది. బట్ ఈ పెరగడానికి ఛాన్సెస్ ఇందులో ఎక్కువ కనిపిస్తున్నాయి. నెక్స్ట్ పతాంజలి ఫుడ్స్, ఫండమెంటల్ కంపెనీ చెప్పుకున్నాం. ప్రస్తుతం 1780 ఉంది. Lowest 1170, highest 1992, almost 2000 highest అని చెప్పుకుందాము. బట్ టెక్నికల్ చూడండి, ఇది ఆల్మోస్ట్ ఆర్ఎస్ఐ వీక్ ఉంది, 35 ఉంది. కాబట్టి ఇక్కడ చూస్తే ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి చూస్తే సెకండ్ జనవరి నుంచి కూడా ఆల్మోస్ట్ కన్సాలిడేషన్లో ఉంది. మరి పైకి కింద కూడా ఇక్కడ కన్సాలిడేషన్ తర్వాత మళ్ళీ తగ్గింది. మళ్ళీ కూడా కన్సాలిడేషన్ అవుతుంది. బట్ ఈ వార్త బట్టి పెరగడానికి అవకాశం ఉంది. బట్ ఎప్పుడైతే ఇది 1007 అంటే ఆల్మోస్ట్ 1800 క్రాస్ అవుతున్నాయి, ఇందులో ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉందో గుర్తించండి. నెక్స్ట్ కోల్టే పాటిల్ డెవలప్ లిమిటెడ్. ఇది ట్రెండింగ్లో ఉందో చెప్పవచ్చు. ఇది మన చార్ట్ చూస్తే ప్రస్తుతం రేటు 346, lowest 239, highest 574. టెక్నికల్గా ఆల్మోస్ట్ 72 ఉంది. ఓవర్ బాట్ జోన్లోకి వచ్చేసింది. బట్ కంటిన్యూగా ఇక్కడ చూస్తే మీకు 4th March నుంచి కంటిన్యూ పెరుగుతుంది. అంటే నిన్న కూడా మొన్న కూడా పెరిగింది 8 రూపీస్. బట్ ట్రెండింగ్లో ఉంది ఇక్కడ. బట్ 346 ఉంది. 362 క్రాస్ అయితే ఇంకా మూమెంట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అండ్ యూనో మిండా. యూనో మిండా మంచి ఆటోమొబైల్కి సంబంధించిన కంపెనీ, మంచి ఫండమెంటల్ కంపెనీ. ప్రస్తుతం 903 ఉంది. లోయెస్ట్ 603. లోయెస్ట్ నుంచి ఆల్మోస్ట్ 50% అప్పులో ఉంది. హైయెస్ట్ 1255. ఇంకా 30-40% పెరగడానికి అవకాశం ఉంది. టెక్నికల్ కూడా బాగుంది. ఆర్ఎస్ఐ 52 ఉంది. బట్ ఇది ఆల్మోస్ట్ కంటిన్యూ తగ్గిన తర్వాత థర్డ్ మార్చ్ నుంచి కంటిన్యూగా పెరుగుతుంది. మొన్న కూడా ఆల్మోస్ట్ 40 రూపీస్ పెరిగింది. ప్రస్తుతం ఇక్కడ మూవింగ్ అవరేజెస్ 963 క్రాస్ కావాలి. 963 క్రాస్ అయిన తర్వాత ఇందులో ఇంకెక్కువ మూమెంట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది, గుర్తించండి. నెక్స్ట్ టాటా మోటార్స్. టాటా మోటార్స్ చాలా తగ్గి ఉంది. ప్రస్తుతం 655, lowest 606. Lowest నుంచి ఆల్మోస్ట్ 50 రూపాయలు పెరిగింది. Highest 1269, almost half 50%, almost 45% తగ్గింది. బట్ ఫండమెంటల్ కంపెనీ, చాలా మంది కూడా రికమెండ్ చేస్తున్నారు. ఇది ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది. బట్ కొద్దిగా టైం ఇవ్వాలి. టెక్నికల్గా కొద్దిగా వీక్ అని చెప్పుకోవచ్చు. అంటే 44 ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ మూవింగ్ అవరేజ్ క్రాస్ కావాలి. ఇక్కడ 4 698, 750, 899 ఇవి ఎప్పుడైతే వీటిని క్రాస్ అవుతుందో అప్పుడే తర్వాత మూమెంట్ ఎక్కువ వచ్చే అవకాశం కనిపిస్తుంది. నెక్స్ట్ లార్సన్ టూబ్రో.
Limited L&T. L&T ఇది మంచి షేరే, బట్ రేట్ ఎక్కువ ఉంటుంది. 3187, lowest 3141, highest 3096, almost 4000. But టెక్నికల్గా వీక్ అని చెప్పొచ్చు. 40 ఉంది. ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ డౌన్ ఫాల్ కనిపిస్తుంది. బట్ ఎప్పుడైతే 3470 క్రాస్ అవుతుందో అప్పుడే ఇందులో మూవ్మెంట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. నెక్స్ట్ కెనరా బ్యాంక్. కెనరా బ్యాంక్ మంచి ఫండమెంటల్ కంపెనీ, మంచి డివిడెండ్ పేయింగ్ కంపెనీ. బట్ ఇది టెక్నికల్గా బాగా తగ్గింది. 82, almost ₹83 ఉంది. Lowest ₹79, highest ₹128. టెక్నికల్గా కొంత వీక్ అని చెప్పుకోవచ్చు. 40 ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ డౌన్ ఫాలే కనిపిస్తుంది. బట్ మూవింగ్ యావరేజ్ కింద ఉంది. ఇది ఎప్పుడైతే 90, 95 అండ్ 100 క్రాస్ అయితే అప్పుడే ఎక్కువ మూమెంట్ వచ్చే కనిపిస్తుంది. అండ్ ఐటీసీ. ఐటీసీ ఫండమెంటల్ కంపెనీ, దీన్ని అక్వైర్ చేసుకోవచ్చు. ప్రస్తుతం 412 ఉంది. Lowest 380, highest almost ₹500. But టెక్నికల్గా ఇంప్రూవ్ అయ్యి 40, 50 ఉంది. బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ క్రాస్ కాలేదు. ఇది ఎప్పుడైతే 435 క్రాస్ అవుతుందో అప్పుడు మూమెంట్ వచ్చే అవకాశంగా కనిపిస్తుంది. Next ITC hotels. So ITC hotels company ఈ మధ్యన కొత్తగా డిమర్జ్ అయ్యి సేల్ ఇచ్చారు. ప్రస్తుతం 166, lowest 155, highest 180. So ఇక్కడ ఎక్కువ టెక్నికల్ లేదు కాబట్టి అది గుర్తించండి. అనాలిసిస్, టెక్నికల్ అనాలిసిస్ ఇక్కడ ఫామ్ కాలేదు. అండ్ సిఎంఎస్ ఇన్ఫో సిస్టమ్, ఇది మనీ ఏటీఎంకు మనీ సప్లై చేసే కంపెనీ. ప్రస్తుతం 436 ఉంది. Lowest 375, highest 616. టెక్నికల్గా ఇప్పుడే బలపడుతుంది. 45 ఉంది. బట్ ఇది మూవింగ్ యావరేజ్ క్రాస్ కాలేదు. ఇప్పుడు 436 ఉంది కాబట్టి ఎప్పుడైతే 472 అంటే 100 day moving average 472 దగ్గర ఉంది. 472 క్రాస్ అయితే ఇది మూమెంట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది, గుర్తించండి. నెక్స్ట్ ఎంఆర్పిఎల్. ఎంఆర్పిఎల్ ప్రస్తుతం 119 ఉంది. Lowest 99, highest 260. టెక్నికల్గా ఇంప్రూవ్ అయ్యి 55 ఉంది ఆర్ఎస్ఐ. అండ్ కంటిన్యూగా 3 మార్చ్ 4th నుంచి పెరుగుతుంది. మొన్న కూడా ₹8 పెరిగింది. బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ 123, 138, 153, ఈ మూడు క్రాస్ అయిన తర్వాత ఇందులో ఎక్కువ జంప్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. Power grid fundamental company, 268 ఉంది కరెంట్ మార్కెట్. Lowest 247, highest 366. టెక్నికల్గా పర్వాలేదు, 50 ఉంది అని చెప్పు, 49 ఉంది, బాగుంది, కంటిన్యూ పెరుగుతుంది. బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్కు దూరంలో ఉంది. 298, 298 క్రాస్ అవుతే ఇందులో మంచి మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. జేఎస్డబ్ల్యూ ఎనర్జీ ఫండమెంటల్ కంపెనీ, ప్రస్తుతం 540 ఉంది. Lowest 418, highest 804. హైయెస్ట్కు చాలా దూరం ఉంది. బట్ ఫండమెంటల్ కంపెనీ టెక్నికల్గా బలపడ్డది. 56 ఉంది. కంటిన్యూగా ఇక్కడ నుంచి మీరు చూస్తే 70 నుంచి మూమెంట్ మంచిగా ఉంది. మధ్యలో రెండు మూడు పెరిగి తర్వాత పెరుగుతుంది ఇది. బట్ ఇక్కడ 540 ఉంది కాబట్టి ఇది 588 క్రాస్ అయితే ఇందులో మూమెంట్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. సెంకో గోల్డ్, గోల్డ్కి సంబంధించిన షేరు. బట్ ఇది టెక్నికల్ వీక్ ఉంది. 252, RSI 22 ఉంది. చాలా వీక్ అని చెప్పొచ్చు. కొద్ది రోజులు దూరం ఉండడం మంచిది. ఇది 416 ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ డబుల్ కావాలి, అప్పుడే ఉంటుంది కాబట్టి దీనికి దూరంగా ఉండడం మంచిది. సో ఇవి వార్తలు అండి. వార్త ముంచే ముందు అందరికీ రిక్వెస్ట్, సబ్స్క్రిప్షన్ లైక్ చేసుకొని మరో సపోర్ట్ ఇస్తారని భావిస్తూ thanks for watching. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.